హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నానండి. ఇంకా మేము ఉత్తరకాశీలోని కాశీ విశ్వనాథ్ టెంపుల్కి వెళ్ళినాం కదా, అక్కడ ఫోన్ అన్నది ఎలో లేదండి, దానికోసమని ఏమీ తీయలేకపోయినాను. ఇంకా బయటకు వచ్చినాక మాత్రమే తీసినాను. ఇంకా ప్రాంగణంలో ఉంటాయి కదా చిన్న చిన్న టెంపుల్స్, సో ఆ విగ్రహాలు అవి. ఇక్కడ ఒక రావి చెట్టు దగ్గర దీపాలు వెలిగించడం, పక్క హనుమాన్ టెంపుల్, చిన్న చిన్నవన్నీ చూసినాం అన్నమాట. ఇంకా రాధాకృష్ణులు పక్కలకు ఉన్నాయన్నమాట. మెయిన్ విగ్రహాన్ని మాత్రం లోపలికి తీయనివ్వలేదు పోలీసు వాళ్ళు. బాగా సెక్యూరిటీ మాత్రం ఫుల్గా ఉంది. ఇంకా మేము మామూలుగా మేము ఫోటో దిగుదామని అందరం నిలబడితే సెల్ఫీ పట్టుకొని ఎవరు తీస్తారు ఎవరు తీస్తారు అంటే పోలీస్ ఆయన నాకు ఇవ్వమ్మా అన్నారు. అంటే నేను భయపడి ఫోన్ లాక్కుంటాడేమో అనుకుంటే, లేదమ్మా నేను తీసిస్తాను ఫోన్లో తీసిండు. ఇంకా తర్వాత బయటకు వచ్చేసినాక ఇక్కడ మాత్రం శివుడి విగ్రహం మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఆ వెనక్కి సేమ్ ఉంది, ముందుకి సేమ్ ఉందన్నమాట. ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాము. ఈ సెంటర్ అన్నమాట, చాలా బాగుంది. ఇంకా మా ఫోన్ కార్యక్రమం, మా ఫోటోల కార్యక్రమం ఇక్కడ జరిగిందనమాట. ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు దిగడం, గ్రూపులు దిగడం, ఇద్దరిద్దరు దిగడం, ఇంకా ఎవరి ఫ్రెండ్స్తో వాళ్ళు దిగడం, ఇట్లా అయిపోయింది. సో మిగతాది మాత్రం యాజ్ it ఈస్గా పెడతాను, వాయిస్ లేకుండా చూడండి.
ప్రజెంట్ ఉత్తరకాశీ నుంచి గంగోత్రికి బయలుదేరినాం అనమాట. కిటికీలు తీద్దామంటే చలి పెడుతుంది, అందుకే. ఓ వస్తారా ఇట్లకి? Right. Hi hi hi. Mask తీయండి అయితే. మాస్క్.
నేను కూడా హాయ్ అంట.
ఆ వేరే సెల్లలకి వెళ్ళి దిగితే పంపిస్తుంది ఫోటోలకు రంది పడకు.
ఓ రాధికమ్మ
అమ్మనంట. ఒకసారి వెనక్కి రారాదు, అందరు వస్తారు అయితే.
పట్టబ్బా. లల్లు చూడు, మమ్మీకి ఫ్రెష్ అప్ అయిపోయింది. యాపిల్స్ తిని
అవే తిన్నా మరి రాత్రి.
కదా.
హాయ్ అందరికి హాయ్.
రెండు ఫోన్లు మర్చిపోయాను రావాలి పాపం,
చేంజ్ చేసుకొచ్చుకున్నది.
మర్చుకున్నా. మరి ఫోటోలు ఎక్కడ ఎట్లుంటాయి మళ్ళీ? మీరందరూ శారీస్ కట్టుకుంటే. గంగోత్రి ధామ్
మా దగ్గర ఉన్నాయి, మా దగ్గర ఉన్నాయి లేండి.
ఆయన ఉన్నాయి మా దగ్గర కూడా తీసుకోండి, నాకు కూడా బరువు తగ్గుతుంది.
అటు అమ్మకి
నాకు తడిచిపోయింది ఒక పేపర్ లేదు కానీ మొన్నటి.
నేను కూడా జిరాక్స్ తీసి పెట్టిన దగ్గరనే, నా దగ్గరనే.
అనేది డ్యామ్ అంటే ఎక్కడ ఇల్లు అయితే కనపడతలేదు నాకు. సూపర్గా పడుతుంది. లేదు అసలు. అంత కష్టపడి ఏముంది ఇంట్లోకి వచ్చి
అవును, మళ్ళా మనం మళ్ళా మళ్ళీ వస్తామా?
రాము
ఇది మన ఊరులేనా చూడు.
వస్తామా రామో తెలియదు, మన అదృష్టం అంతే. కానీ మనది అక్కడనే కదరా, ఇప్పుడు దిగి రాలేదా మనం? దిగే నడిచి వస్తాను అక్కడి నుంచి. మిగతా వాళ్ళయా?
ఆ ఫోన్ చేసి సాయికి ఫోన్ చేయి ఒకసారి.
ఇప్పుడు వేడి నీళ్ళ గుండం దగ్గర పోయేది మనం.
కరెక్టే పోయేది, కానీ ఇక్కడనే ఆపితే అయిపో. నాకు దూరం కదా, మస్తు దూరం ఉన్నది.
ఇక్కడ తక్కువ ఉంది ప్లేస్ అని అక్కడ ఆపి తింటారు కదా అన్నట్టు అట్లా అటు పోయేసరికి అదైతే తింటారని చెప్పేసి ఆపింది. ఇట్లా ఎండ వస్తాను చూడు, కొండలు కొండలు. ఏం కాదు పా
చాలా
ఎక్కడెక్కడ సైడ్లో పెట్టుకుంటే అయిపోవు కదా.
అన్నట్టు గోరెంకలున్నాయి మాకు ఈ చెట్టు మీద చక్కగా. ఓ ఇట్లా పోతాను ఇంకా సైడ్కు.
అదే జనాలను చూసి ఇంకా వ్యక్తులు పోతాను కొన్ని మంచిగా.
యా అట్లా మరి ఇదో
ఇది ఏంటి అబ్బాయి ఇవి? ఇట్లా ఇట్లా
గువ్వ గోరెంకలే ఇంకా.
గోరెంకలే కదా, గోరెంక
ఫుల్ చల్లగా ఉన్నది. ఇంకా ఇట్లా వెళ్తున్నాం, అందరు నడుస్తున్నారు. ఇంకా నేను స్వల్ప ముందు వెనకాల చూడండి.
ఇట్లా ఇట్లా ఎక్కడికి అక్కడికి పోయేదే నీకు అక్క దా ఇదా
కాదు అక్కడ నిలబడ్డారు కదా, అక్కడే కావచ్చు. దాని మీద పైన నిలబడ్డారు చూడు, కింద చూసి.
ఏడ నిలబడ్డారు?
అది హోటల్, హోటల్ కాదు.
కాకులు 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 ఏడా దీనా?
ఇక్కడ ఎక్కి దిగుతున్నారు దీనిలాగు. ఇక్కడ వ్యూ మాత్రం వస్తున్నది అద్భుతంగా. యా మొత్తం డౌన్ ఎంతే కదా ఎడ్జ్ లాన్ పోతుంది కొంచెం సైడ్ బండి ప్లేస్. ఉత్తర్ కాశీ రిషికేష్, ఉత్తర్ కాశీ నలభై రెండు, రిషికేష్ రెండు వందల ఇరవై నాలుగు. సో the Garam Kund. చిన్నగా సైడ్ నుంచి మెల్లగా పోతున్నాం అనమాట. వేడి నీళ్ళు స్నానం చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు. అదేదో మాకు ముందు చెప్తే మేము చేయకుండా వచ్చేద్దాం కూడా.
ఇట్లా చెప్పండి, జాలు వారు ఇంతే ఉంది ప్లేస్.
ఏమో మరి ఇక్కడ ఆమూల
అది ముందు మనం చెప్తే బట్టలు ఇట్లా గరం కుండ్, గౌర్ కుండ్ వేరే, గరం కుండ్ వేరే. హోటల్ తింటున్నారు. వాటర్ చూడండి ఎట్లా వస్తుంది ఇక్కడ పైన. షాపింగ్స్ ఏరియా
అలా తమ్ముడు బట్టలు
కదా,
బట్టలు మార్చుకోవడానికి కూడా నీట్గా ఉండొచ్చు, మంచిగా ఉంది.
మంచిగా ఉంది. ఎందుకు అంతే మరి.
అదే చెప్పులు కరెక్ట్ చేస్తే అయిపోగలే పిల్లగాడు. దాంతో ఇలా చేసిన కూర్చోండి మనకి పచ్చాడియాలి.
ఓ షాపింగ్.
అగ్గో ఇగో
ఇగో
ఇదిగో అమ్మ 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 తల్లి అబ్బా
చిచ్చుకు వస్తున్నాయి ఇట్లా నీళ్ళు. సూపర్గా చేద్దాం కదా స్టీము
సూపర్.
ఇట్లా వేసిండ్రు. మస్తున్నాయి షాపింగ్స్ మాత్రం ఇక్కడ. ఫుల్ షాపింగ్స్ ఉన్నాయి. వేడి నీళ్ళ గుండా స్నానం అవుతుంది. ఇవి మగవాళ్ళకి. మాది వెళ్తున్నాం ఇంకా. ఓకే, గంగా హారతి ఇస్తున్నారు మేము. ఇక అక్కడి నుంచి వస్తున్నాయి వేడి నీళ్ళు ఇంకా సూపర్గా. ఇది విష్ణుగుండం అనమాట. మిగతా వాళ్ళు స్నానాలు చేస్తున్నారు, నీళ్ళు అట్లా వస్తున్నాయి. సెటప్ అయిపోయింది. స్నానాలు చేసినా మేము ఒక టవల్ని ఒక షాల్ కొనుక్కొని కథం కంప్లీట్. చలో దిగండి.
జై గంగా మాతా కి.
జై జై హో.
మురళీధరోహం విప్రప్రసాదాత్ కమలావరోహం విప్రప్రసాద అనితాంతోహం విప్రప్రసాదాత్
ब्राह्मण प्रिय नारायण हरि भगवान।
यहाँ नहीं, इधर बाबा इस चीज से बहुत दूर है। मुझे लक्ष्मी नहीं, मैं केवल प्रेम और भाव के लिए बैठा हुआ हूँ। शुभ यात्रा आपकी, शुभ यात्रा। लीजिए माँ, ये आपके लिए आशीर्वाद।
हाँ जी हाँ।
सेवा देना चाहिए।
बाकी लोग।